కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయితా ఉన్నది నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయితే వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు మాత్రం ఇప్పటి వరకు అతి గతి లేదు కరీంనంటే బీమా ఇచ్చినాము లేదంటే రైతు భరోసా ఇచ్చినాం రైతు బీమా ఇచ్చినాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కానీ వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు నెరవేర్చలేదు మహిళలకు నెలకు రెండు వేల రూపాయలను మాట్లాడి ఇప్పటి వరకు ఏ లేదు రైతు బంధు పదివేల రూపాయలు కాదు మేము రాగానే పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పటిదాకా అతి లేదు ఆ ఇచ్చిన పదివేల రూపాయలు కూడా రెండు కిస్తీలు ఎగ్గొట్టారు ఇప్పటి వరకు ఏ హామీని పూర్తి స్థాయిలో డిగ్రీ పూర్తయిన అందరికీ నెలకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఇంకా అనేక రకమైన హామీలను మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎక్కువ రేవంత్ రెడ్డి ఇప్పటికీ మేము మిమ్మల్ని వెళ్తే అడుగానే ఉంటాం మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు నాలుగు వందల ఇరవై రోజులైంది ఇప్పటికీ నువ్వు బయట కలిసి సమాధానం చెప్తావు నిన్నటికీ నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ఉంటాం అసలు అమెజాన్కు అమెజాన్ కొరియర్కు తేడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మేము తెలంగాణ ప్రజలుగా సిగ్గుపడుతూ ఉన్నాం ఇప్పటికైనా సోయి ఉంటే నువ్వు ప్రజాక్షేత్రంలోకి వచ్చి అసలు హామీలు ఏమైనాయి నువ్వేం చేస్తున్నావు అనేది గుర్తించు నీ మంత్రివర్గం ఒకటి చెప్తుంది ఇంకొకటి చెప్తావు మట్టి విక్రమార్క ఒకటి చెప్తాడు నిమ్మ నాగేశ్వరరావు ఒకటి చెప్తాడు నుం ఒకటి ఒకలేమో యాభై శాతం రుణమాఫీ పూర్తయింది అంటారు ఒకటేమో డెబ్బై శాతం అయింది అంటారు డబ్బై వంద శాతం అయిందను మాట్లాడతావు ఇప్పటి వరకు ఎవ్వరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేని నీకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే నైతిక హక్కు లేదు ఇవాళ జనవరి ముప్పై గాంధీజీ గారు అయినటువంటి తేదీ ఈ రోజు ప్రజాస్వామ్యానికి కూడా కూడి అయినట్టు మేము పరిగణిస్తూ ఉన్నాం ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలకు ఈ రోజుకు నీ ప్రభుత్వానికి వచ్చిన నాలుగు వందల ఇరవై రోజులకు సరిపోయింది ఇక మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు కొనసాగే హక్కు లేదని భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవనం పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం నువ్వు ఇక్కడైనా పద్ధతి మార్చుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం అందించే విధంగా తోడ్పాటును అందించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి పక్షాన డిమాండ్ చేస్తున్నాం తెలంగాణలో అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో గురుకులాల్లో పదుల సంఖ్యలో గురుకుల బాట కార్యక్రమం తీసుకుంటే గురుకులాల్లో ఉన్నటువంటి చాలా దారుణమైన పరిస్థితులు కళ్ళకు కట్టినట్టు కనిపించినాయి దాన్ని పూర్తి నివేదిక స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి సమర్పించడం జరిగింది ఈ నాలుగు వందల ఇరవై హామీల్లో యాభైకి పైగా విద్యార్థులు మృతివాత పడ్డారు ఒక్క గురుకులంలోనే పాము కాటుకు ఆరు మంది విద్యార్థులు బలైపోయారు అదే విధంగా నిన్నటికి నిన్న ఫుడ్ పాయిజన్ ఇరవై మంది విద్యార్థులు ఇప్పటికీ హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నటువంటి పరిస్థితి విద్యార్థి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీనికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిందిగా ఈ నాలుగు వందల ఇరవై రోజున మేము విద్యార్థి భవన పక్షాన డిమాండ్ చేస్తున్నాం జిల్లా పట్టణ కేంద్రంలో టీఆర్ఎస్ విద్యార్థి విభాగం భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేతి నాలుగు వందల ఇరవై ఐదు రోజులైంది ఫోర్ ట్వంటీ కాడు ఫోర్ ట్వంటీ హామీనిచ్చి గద్దెనెక్కినప్పటికీ నాలుగు వందల ఇరవై రోజులైన సందర్భంలో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది ఒకటే అడుగుతా ఉన్నాం ఈరోజు మీరు ఏ ఒక్క హామీ అయినా కంప్లీట్గా పూర్తి చేసినట్టు చెప్పినట్టయితే మీకు బానితత్వం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం దమ్ముంటే మీ మంత్రివర్గంతో కూర్చొని మాట్లాడి ఏ ఒక్క హామీ కంప్లీట్ అయిందో తేల్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు ఇవాళ ఏ ఒక్కదానికి కూడా అవగాహన లేని ముఖ్యమంత్రి అవగాహన లేని మంత్రులను తీసుకొని ఈరోజు ఆరు మంత్రివర్గం పోస్టు ఖాళీ పెట్టి నువ్వు వెళ్తూ ఈరోజు ప్రజలను విచ్ఛోలం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు మభ్యపెట్టే చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు తప్పకుండా నీ దమ్ముంటే స్థానిక ఎలక్షన్లకు ఎందుకు పోతలేవని మేము అడుగుతాం ఈరోజు రైతు బంధు అని చెప్పి మొన్న మండలానికి ఒక ఊరు ఎన్నుకున్నావు కొన్ని రైతులు ఉన్న ఊరు ఎన్నుకున్నావు వచ్చినావు ఇవాళ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చింది ఇంకా ఈ విధంగా నోటిఫికేషన్ వేస్తూ ఉంటే సంవత్సరంన్నర వరకు అన్ని రకాల ఎన్నికలు కొనసాగుతూ ఉంటాయి నువ్వు అప్పుడు ఏమీ ఇయ్యలేవని తెలిసి ప్రజలకు తెలుసు ఈరోజు స్థానిక ఎలక్షన్లు పెట్టినట్టయితే తప్పకుండా కర్ర కాల్చి పెట్టినందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఏమైనా అంటే దొంగ కేసులు పెడుతూ అడిగిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతూ ఇలా చేస్తూ ఉంటావు నీ పక్కకున్న అధికారులే ఆనాడు తప్పు చేసిన వాళ్ళు కాదా నీ పక్కకున్న వాళ్ళు నాయకులు తప్పులు చేసిన వాళ్ళు కాదా వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని టీఆర్ఎస్ బిఆర్ఎస్ కార్యకర్తల మీద విద్యార్థుల మీద అక్రమ కేసులు పెడితే ఎవరు భయపడేది లేదు తప్పకుండా తరిమి కొట్టే టైం వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం జై తెలంగాణ